అందరికీ నమస్కారం. ఈరోజు మా డాడీది సంవత్సరికం ఇక్కడ చే- చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నూట యాభై మందికి ఆ, మా డాడీకి ఆ, ఇదంటే ఎంతో ఇష్టం, ఇట్లా చేయడము, అందరికీ పెట్టడం కూడా. ఆ, ఇంకా ఆ, ఇక్కడ ఈ మాతృదేవ అనాథాశ్రమం ఉందని కూడా మేము చూ రీల్స్లో చూసి మరి ఇక్కడికి వచ్చాము. అండ్ ఇంకా ఎవరైనా ఇట్లనే ఆ, పెట్టే వాళ్ళు ఉంటే ఇట్లా ఈ అనాథ వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల మనకి కూడా మనసు మనసు మనస్తృప్తిగా ఉంటుంది. Thank you.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. నేను యూట్యూబ్ ఛానల్ చూసి సంది ఎప్పుడు ఎప్పుడు పెట్టాలని అనుకున్నాము. మేము పెట్టినాము. ఆయన ఆత్మ చాలా శాంతించాలని అనుకుంటున్నాము. అందరినీ మంచిగా చూస్తాడనే అనుకుంటున్నాము. అనాథలకి ఇంకెవరన్నా ఉండే వాళ్ళు ఉంటే వచ్చి వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి, అంతేనా.
ఈరోజు మా అయ్యంకులు, మా బావగారు సామ బుచ్చిరెడ్డి గారు చనిపోయి ఒక సంవత్సరం అవుతున్న సందర్భంగా ఇలా మానసిక ఆ, రోగులు ప్లస్ అనాథల మధ్య జరుపుకోవడం ఆనందదాయకం. మనం ఏదైనా చేసినా పేదలకు చేస్తుంది, అది పెద్దలకు దేవుళ్ళకి చెందుతుంది, దేవునికి పెట్టినట్టే అవుతుంది. ఈరోజు మా బావగారి సంవత్సరం ఇలా అనాథల మధ్యలో చేసుకోవడం మేము ఒక దేవ దైవ కార్యంగా దైవ దే- దేవుని పెట్టినట్టే అనుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన గిరి గారికి ధన్యవాదాలు.